నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఏపీలో సీఎం చంద్రబాబుకు ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ గతంలో లీగల్ నోటీసులు పంపారు. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుపై సదరు సీఐ లీగల్ నోటీసు పంపటం వెనుక కారణం పరువు నష్టం కేసు. తన పరువుకు భంగం కలిగించారంటూ ఏకంగా చంద్రబాబుపైనే ఆయన పరువు నష్టం దావా వేస్తానని నోటీసు పంపారు. దీంతో ఈ వ్యవహారంపై విచారణ జరిపిన పోలీస్ ఉన్నతాధికారులు ఇవాళ కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పులివెందులలో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి తన సొంత ఇంట్లోనే దారుణ హత్యకు గురయ్యారు. అప్పట్లో పులివెందుల సీఐగా ఉన్న shankaraiah కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఇతరుల ఒత్తిడి కారణంగా కేసులు నమోదు చేయకుండా ఘటనా ప్రదేశాన్ని శుభ్రం చేయటం, ఆధారాల్ని చెరిపేయటం వంటి చర్యలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో వివేక హత్య తర్వాత అప్పటి చంద్రబాబు ప్రభుత్వం శంకరయ్యను సస్పెండ్ చేసింది. కానీ ఆ తర్వాత వచ్చిన వైసీపీ సర్కార్ ఆయనపై సస్పెన్షన్ ఎత్తేసింది. సిబిఐ కూడా వివేకా కేసు దర్యాప్తులో సిఐ శంకరయ్యను ప్రశ్నించి వాంగ్మూలం తీసుకుంది. అయితే అప్పట్లో చంద్రబాబు తన పరువుకు నష్టం కలిగించేలా వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ తాజాగా ప్రస్తుతం కర్నూలులో వీఆర్లో ఉన్న సిఐ shankaraiah ఒక కోటి నలభై ఐదు లక్షలకు పరువు నష్టం నోటీసులు పంపారు. దీంతో ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ నోటీసుల్లో shankaraiah చంద్రబాబు తనపై నిరాధార ఆరోపణలు చేయటమే కాకుండా తన ప్రతిష్టకు భంగం కలిగించేలా మాట్లాడారని తెలిపారు. కాబట్టి తనకు నష్టపరిహారం చెల్లించడంతో పాటు అసెంబ్లీలో బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని కూడా కోరారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. శంకరయ్యను క్రమశిక్షణ చర్య కింద సర్వీసు నుంచి తొలగిస్తూ కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ ఉత్తర్వులు జారీ చేశారు.